AP History Rafi sir book classes chapter 12. వెలనాటి చోళులు. క్రీస్తు శకం 11-12 శతాబ్దాలలో గుంటూరు జిల్లా రేపల్లె సమీపాన చందవోలు కేంద్రంగా వెలనాటి చోళులు రాజ్యం చేశారు. చందవోలు లేదా సందవోలు లేదా ధనుదపురం దీనికున్న మారుపేర్లు. వెలనాటి చోళుల గురించి మనకు ప్రధానంగా తెలియపరిచే శాసనం ఈ వంశంలోని చివరి రాజు పృథ్వీశ్వరుడు జారీ చేసిన పిఠాపురం శాసనం. ఈ శాసనం ప్రకారం కొల్లేరు లేదా కొనాల సరస్సు గురించి దాని ఒడ్డున వెలనాటి చోళులు రాజ్యం చేశారని తెలుస్తుంది. వెలనాటి చోళుల రాజధాని చందవోలు నగర వర్ణన గురించి మంచన తన కేయూర బాహు చరిత్రలో వర్ణించాడు. చెరువులతో, చెరకులతో, దేవాలయాలతో చందవోలు నగరం అలలారుతుందనేది మంచన రాశాడు. కాకతీయుల కాలంలో ఓరుగల్లు నగర ఐశ్వర్యం గుర్తించి వర్ణించినది వినుకొండ వల్లభామాత్యుడి క్రీడాభిరామం అనే గ్రంథం. రాజులు. గొంకరాజు వెలనాటి చోళ వంశానికి తిను మూల పురుషుడు. గొంకరాజు గురించి ద్రాక్షారామ శాసనం చెబుతుంది. రెండవ గొంకరాజు, ఇతని ప్రధాన పేరు నండూరి గోవిందమంత్రి. రెండవ వెలనాటి చోడరాజు, ఇతని ఆస్థానంలో చందవోలులో మల్లికార్జున పండితారాధ్యుడు నివసించాడు. ఇతని జైన సన్యాసులతో పండితీ వివాదంలో గెలిచేవాడు. మూడవ గొంకరాజు, ఇతని కాలంలో తూర్పు చాళుక్య మల్లపరాజు పిఠాపురాన్ని ఆక్రమించాడు. పృథ్వేశ్వర రాజు వెలనాటి చోళల్లో చివరి రాజు. ఇతను మరలా పిఠాపురాన్ని చేజిక్కించుకొని రాజధానిని చందవోలు నుండి పిఠాపురానికి మార్చాడు. ఇతని తల్లి జయాంబిక పిఠాపురం సమీపంలోని నవఖండనాడును బ్రాహ్మణులకి దానం చేసింది. వెలనాటి చోళుల కాలంలో తెలంగాణలో కాకతీయులు కలరు. కాకతీయులకి వెలనాటి చోళులకి ఓడరేవుల కొరకు తరచుగా యుద్ధాలు జరిగేవి. వెలనాటి చోళుల రెండో గొంకరాజు చేతిలో కాకతీయ ప్రోలరాజు చనిపోయినట్లు, అలానే గొంకరాజు కాకతీయ మొదటి ప్రతాపరుద్రుని సైతం ఓడించినట్లు తెలుస్తుంది. వెలనాటి చోళుల కాలంలో శివమహత్య వాదులలో పండిత త్రయం నివసించారు. వారే శ్రీపతి పండితుడు, శివలెంక మంచన, మల్లికార్జున పండితారాధ్యుడులలో మల్లికార్జున పండితారాధ్యుడు శివతత్వసారం అనే గ్రంథం రాశాడు.
ఇందులో శివుడు లీలలను, మహత్యాలను పండితారాధ్యుడు రాయడం జరిగింది. మల్లికార్జునుడు శ్రీశైలంలో లింగ ఐక్యం పొందెను. మంచన తన కేయూర బాహుచరిత్రలో చందవోలు నగరపు ఐశ్వర్యాన్ని ఇలా వర్ణించాడు. వెలనాటి చోళుల భండాగారం నందు 9 కోట్ల నాణ్యములుండెను. వీరికి గొప్ప సైన్యం ఉంది. పశువుల మంద విస్తారంగా ఉంది. ప్రతిదినము 75 పుట్ల నెయ్యి వీరి మందలు ఇస్తుండేవని, చందవోలు నందు ఎన్నో దేవాలయాలు, వెండి కొండల వంటి మేడలు, సర్వవస్తు సమృద్ధమైన పుణ్యవీధులు, గొప్ప తటాకాలు, ప్రవచనాలు, సరస్సులు, చెరకు తోటలు, ప్రాసంగపు చేలు ఉండి ఈ నగరం కుబేరుడి పట్టణాన్ని తలపిస్తుంది. ప్రస్తుతం ఈ నగరంలో దేవాలయాలు భద్రంగా ఉన్నాయి.